Welcome to Shri Bharat ఒంగోలు. ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న సినీ నటులు, సీరియల్ నటులు, వంద సినిమాలు, నూట యాభై సీరియల్ నటించిన ఘనత తొట్టెంపూడి ఆదినారాయణ గారికి దక్కుతుంది. ఈ మధ్య ఒంగోలులో మంచి మహానటుడు అనే ఒక మంచి అవార్డు తీసుకున్న వ్యక్తి, అన్ని క్యారెక్టర్లో ఒదిగిపోయే స్వభావం గల మంచి నటుడు, ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం చెందిన కాట్రుపాలెం గ్రామ వాస్తవ్యులు తొట్టెంపూడి ఆదినారాయణ గారు. మా శ్రీభారత్ న్యూస్ తరపున డాక్టర్ మధురశ్రీ కవి సిఇఓ మీకు అభినందనలు తెలుపుతున్నాం. మా యాజమాన్యం ద్వారా మీకు ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని, మంచి సినిమాల్లో ఇంకా భారీగా నటించాలని కోరుకుంటూ మీ మధురశ్రీ. Thank you brother. Happy birthday, జన్మదిన శుభాకాంక్షలు తొట్టెంపూడి ఆదినారాయణ గారు. మంచి మిత్రులు నాకు, మంచి అభినందిస్తూ ఆయన్ని ఆరోగ్యంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.